బాధ్యతలా? సంపాదించే వాళ్ళు
నా పేరు ఆంజనేయులు,
సంపాదించే వాళ్ళు పక్కన పండి బాధ్యతలు చూడండి.
పనిచేసే వాళ్ళు.
నేను ప్రాజెక్ట్ మేనేజర్ని ఇక్కడ N H one sixty seven project manager.
ఇక్కడ
నా పేరు ఆంజనేయులు.
ఇప్పుడు బాధితులు వచ్చారు, ఏం చెప్తున్నారు?
ఏం చెప్తున్నాం, వాళ్ళేదో కాంపన్సేషన్, వాళ్ళేదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యేంత వరకు కొంచెం పని ఆపమన్నారు. సరే ఆపుతామని చెప్పాను.
వాళ్ళు అంటున్నారు నైట్ నైట్ వర్క్ చేస్తున్నారు, అసలు ఇల్లీగల్ గా వర్క్ చేస్తున్నారు నైట్
నైట్ ఏం చేయట్లేదండి, ఇప్పుడు ఇల్లీగల్గా ఏం లేదండి. డే అండ్ ఇప్పుడు సివిల్ ఫీల్డ్ అనేది డే అండ్ నైట్ వర్క్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత చెప్పినారు, సరే చేయమని చెప్పాను. అది డే టైం ఒక్కడే ఉంటుంది, సివిల్ ఫీల్డ్ అనేది డే అండ్ నైట్ వర్క్ జరుగుతూ ఉంటుంది ఎక్కడైనా త్రూ అవుట్ వరల్డ్లో.
ఇప్పటి నుంచి మళ్ళీ ఈ ప్రొసీడింగ్ అనేది మీరు కంటిన్యూ చేస్తున్నారు.
వాళ్ళ ఎమ్మెల్యే గారితో మాట్లాడతామని అంటున్నారు. మాట్లాడిన తర్వాత పరిష్కారం అయితే అంటున్నారు.
పరిష్కారం అయిన తర్వాత
సరే అప్పటిదాకా మేము ఆపుతామని చెప్పాను.
బాధితులు అంటున్నారు సార్, అసలు వితౌట్ కాంపెన్సేషన్ వాళ్ళ ప్లేస్ లో మీరు కన్స్ట్రక్షన్ అనేది వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నారని
చెయ్యం చెయ్యమండి కాంపెన్సేషన్, వాళ్ళు కాంప వితౌట్ కాంపెన్సేషన్ లేకుండా చెయ్యం
చేసిన చోట ఏంటి పరిస్థితి?
చేస్తున్నా.
చేస్తారు చేస్తారు చేస్తారు
సరే ఇంక
చేశారా లేదా?
వాళ్ళు అలా మాట్లాడతారు, చేస్తారు.
చెయ్యము, సరే ఏదైనా ఉంటే చెయ్యము అంటున్నాను, ఇంకా ఫర్దర్గా చెయ్యము.
మీరు అడగండి సార్, మీరు అడగండి సార్.
అది ఇంకేమైనా ఉంటే చెయ్యరు,
అప్కమింగ్ ఇప్పుడు వాళ్ళ బాధితులు కూడా అదే అంటున్నారు, మా ప్లేస్ లో మీరు వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నారు, వాళ్ళకి మీరు ఏ విధంగా చివరికి హామీ ఇవ్వగలరు?
చెయ్యం. ఇంకా ఫర్దర్గా వాళ్ళకి క్లియరెన్స్ అయినంత వరకు వాళ్ళ నుంచి ఓకే అన్నాక స్టార్ట్ చేస్తారండి వర్క్ అది డిపార్ట్మెంట్ నుంచి. అది.
మీడియా మిత్రులకు నేను గుడ్ మార్నింగ్. నా పేరు కే నాగరాజు. నేషనల్ హైవే బాధితులు మొదటి నుండి మేము ఫైట్ చేస్తున్నది. మేము ఈ national highway project day one నుండి మేము వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏంటి అంటే ఇది మొత్తం ఇల్లీగల్గా జరుగుతుంది. ఇక్కడ అధికారులను మేము మొదటి సంప్రదించినప్పటి నుండి ఇప్పటి కూడా పరిష్కారం చేయకుండా మూకుమ్మడి పోకడలతో వాళ్ళు ఆల్రెడీ రోడ్డుని కాంట్రాక్ట్ ద్వారా night night day and night work చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. మేము దాదాపు మా దగ్గర విత్ ప్రూఫ్తో నేను ప్రూవ్ చేయగలుగుతున్నాను, వీళ్ళు కంపల్సరీగా ఇది న్యాయంగా అవుతుందంటేనే వీళ్ళు రోడ్డు వేయడానికి మేము కూడా ముందుకు వస్తాం. కాకపోతే ఇన్ని పరిష్కారం కానటువంటి ఎన్నో సమస్యలు ముందు ఉంచి వీళ్ళు ఇల్లీగల్గా రో రోడ్ వేస్తున్నారు. ఇది మంచిది కాదు ఆదోని భవిష్యత్తుకి, ప్లస్ ప్రశ్నార్థకంగా మిగిలిపోయే రోడ్డుని తీసుకొస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నది ఏంటంటే, ఫస్ట్ లేఅవుట్ లేవని ఒకటి తీసుకొచ్చారు. తర్వాత మాస్టర్ ప్లాన్ ప్రకారం నైన్టీన్ ఎయిటీ త్రీలోనే మనకు జీవో ఉండి రెండు వందల అరవై ఎకరాల పొలం తీసి పెట్టేసి నూట యాభై అడుగులకు రోడ్డుకి తీసి పెట్టింది. దీనికి ఇప్పుడు వేస్తున్న రోడ్డుకి దానికి దాదాపు ఎయిట్ హండ్రెడ్ ఫీట్స్ అంటే దాదాపు ఒకటి ఒక కిలోమీటర్ లోపలే రోడ్డు ఉంది. దాన్ని చూస్ చేసుకోకుండా దీన్ని మళ్ళీ కొత్త అలైన్మెంట్ తీసుకొస్తున్నారు. దీంట్లో మేము ఏం అడుగుతున్నామంటే, ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఉన్న ల్యాండ్స్ని చాలా మంది కబ్జా అయినాయి. దాన్ని లే ప్లాట్లుగా మార్చేసుకొని పెద్ద పెద్ద లేఅవుట్స్గా వెంచర్స్గా వేసేసుకొని ఇల్లీగల్గా ఆల్రెడీ సేల్ చేసుకోవడం జరిగింది. మా మధ్యతరగతి కుటుంబాలు దాదాపు ఏడు వందల మంది కుటుంబాలు రోడ్డును పడేసి మేము ఆ రోజు ఈ కొత్తగా మనకు ఎన్నికైన సాయి ప్రసాద్ రెడ్డి గారిని కలవడం, పార్థసారథి రెడ్డి గారిని కలవడం పార్థసారథి గారిని కలవడం జరిగింది. ఆయన మాకు కంపల్సరీగా భరోసా ఇచ్చాడు, మా పక్షాన ఉంటానన్నాడు, మాలో ఒకటిగా ఉండి మాకు న్యాయం చేస్తానన్నాడు. మేము అందుకోసం ఎదురు చూస్తున్నాం. తను కూడా సమయం అడిగాడు. అప్పటి వరకు ఈ ఇల్లీగల్గా జరుగుతున్న ప్రాజెక్ట్ మొత్తం కూడా ఈ వీళ్ళని మేము అడగడం జరిగింది. మొత్తం స్టాప్ చేసేసి మాకున్న న్యాయంగా అడుగుతున్న మొత్తం ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి క్లియర్ చేసిన తర్వాతనే దీన్ని ప్రొసీడింగ్కి వెళ్ళమని మేము కోరుతున్నాం. నేను కోరేది ఒకటే, మీడియా మిత్రులను కాదు ఆదోని ప్రజలను కూడా, ఇది ఆల్రెడీ ఒక కర్నూలులో చౌరస్తా లాంటి దుస్థితి తీసుకురాకూడదని, రెండు ఫ్లైఓవర్లు వచ్చేసి ప్రజలకు ఇబ్బంది అవుతుంది. తర్వాత ప్రశ్నార్థకంగా మిగిలే ఈ రోడ్డుని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. తర్వాత ఎనిమిది వందల మంది కుటుంబాలు రోడ్డును పడేస్తూ మేము చాలా మటుకు లాస్ అవుతున్నాం ఈ national highway one sixty seven వల్ల. ఇప్పుడు ఉన్న అలైన్మెంట్ దాదాపు already land acquisition, existing bypass రోడ్ని complete చేసేసి ఇంకా అభివృద్ధి చెందాల్సిన ఆదోనికి ముందుగా భవిష్యత్తు ఉపయోగపడే మాస్టర్ ప్లాన్ ప్రకారం రోడ్డుని తీసుకొచ్చేసి ఉపయోగపడే రోడ్డుని వేయమని, ఈ రెండు వందల అరవై ఎకరా రెండు వందల అరవై కోట్ల ప్రజాధనాన్ని వృధా చేయకుండా ఆధునిక ఆధునిక అభివృద్ధికి ఉపయోగిస్తే ఎంతో ఉపయోగం ఉంటుందని నేను కోరుకుంటున్నా. ఒక ఆదోనిని మంచి కోరే వ్యక్తిగా, శ్రేయోభిలా శ్రేయోభిలాషంగా ఎంతోమంది నాకు కలిసి వస్తున్నారు, ఎన్జిఓస్ ప్లస్ మిత్రులు, ప్లాట్ బాధితులు. నేను అందరిని కోరేది ఒకటే, ఇప్పుడైనా మన న్యాయమైన పోరాటానికి మీరు తోడుగా ఉండండి, కలిసి రండి అని కోరుకుంటున్నా. ప్రజాప్రతినిధులు ప్లస్ అధికారులు ఇన్ని రోజులు కళ్ళు మూసుకొని మీరు మోసపోయారు. ఇప్పుడైనా తెలుసుకోండి మాస్టర్ ప్లాన్ ఏంటి, మనకు ఆధునిక ఉపయోగం పడే మాస్టర్ ప్లాన్ని మనం అందరం కూడా కోరుకుందాం. మీరు కూడా మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you. దాదాపు టూ థౌజండ్ ట్వంటీ టూ జనవరి నుండి సబ్ కలెక్టర్లకు, తర్వాత నేషనల్ హైవే అధికారులకు కూడా తీసుకెళ్ళాను. ఇక్కడ ఇక్కడ సబ్ కలెక్టర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇక్కడ లేఅవుట్స్ లేవని ప్రస్తుతానికి రిపోర్ట్ పంపారు. అక్కడ మన కర్నూలులో వాళ్ళు ఇవన్నీ లేఅవుట్స్ లేవు అని వాళ్ళు అంటున్నారు, ఇక్కడ ఉన్నాయి అని అంటున్నారు. వీళ్ళు ఏదైతే ఒక బోగస్ ఒక సర్వే చేయించారో ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపోర్టు, వాళ్ళు ఇచ్చిన lengths plus central central government వాళ్ళు ఇచ్చిన రోడ్డు విస్తీర్ణం ఒక్కదానికి పోలిక లేదు. వాళ్ళు ఏదో సర్వే చేశామంటున్నారు, ఆ సర్వే రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి. వాటిని కూడా నేను మీ మీడియా పక్షాన, తర్వాత ఎమ్మెల్యే ముందు ప్లస్ అధికారుల ముందు నేను ప్రూవ్ చేయడానికి రెడీగా ఉన్నాను. దానికోసం ఎదురు చూస్తున్నాను. ఇది న్యాయంగా అయితే ఈ రోజు నా ఆస్తి ఏదైతే ఉందో నేను కోల్పోదలుచుకున్నానో వాళ్ళు ప్రూవ్ చేయగలిగితే నేను కంపల్సరీగా ఉచితంగా నేను గవర్నమెంట్కి ఈ రోజు రాసి ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాను. ప్లీజ్.